హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వచ్చేసి వీడియోలో పండగ ముందు రోజు నేను ఏమేం పనులు చేశానో వీడియో అయితే చేస్తున్నానండి. ఫస్ట్ అయితే చెద్దర్లన్నీ ఉతికేసి డాబాకైతే ఎండేసుకున్నాను. గిన్నెలు అయితే పోయిన ఉగాది పండగకి అయితే తోముకున్నాను కదా, ఇక వారం రోజులే గ్యాప్ కదా, అందుకనేసి గిన్నెలు అయితే ఇక కడగలేదండి. ఇక మంచము నవ్వారైతే ఇప్పి ఉతుకుదామని అనుకున్నానండి. కొత్త నవ్వారు కొనుక్కున్నాను. ఇది కొంచెం ఖరాబ్ అయ్యేసరికి దీన్నంతా తీసేసి కొత్త నవ్వారు అల్దామని అయితే ఇక ఇవాళ పని పెట్టుకున్నానండి. ఇక మా వారైతే ఇవాళ అల్లకపోతే మాత్రం తిడతానన్నారు. ఇక పండగకి అయితే అప్పలు చేద్దామని అనుకున్నాను. పప్పలు అంటే కారపూస అరిసెలు అవి చేద్దామని అనుకున్నాను. కానీ అయితే జాకెట్లు అయితే చాలా వచ్చాయండి పండక్కి బ్లౌజులు. అందువల్ల కారపూస అరిసెలు అనేది పెట్టుకోలేదండి. ఈ హాలిడేస్లో మా పిల్లలైతే హాలిడేస్లో ఇంట్లోనే ఉంటారు కదా, సమ్మర్ హాలిడేస్లో, అప్పుడైతే చేద్దాము, ఇక పిల్లలు ఇంట్లోనే ఉంటారుగా, ఏమి గోల చేయకుండా స్నాక్స్ లాగా తింటారు కదా అనేసి అనుకున్నాను. సర్లే అనేసి చెప్పేసి ఇక శ్రీరామనవమి పండగ అయితే మా ఊర్లో చాలా గ్రాండ్గా చేస్తారు. ఎడ్ల పందాలు, కబడ్డీ పోటీలు, మళ్ళీ డ్రామా కూడా వేస్తారండి. నాటిక మా ఊరు వాళ్ళే వేస్తారు, బయట నుంచి అయితే పిలిపించరు. అసలు చాలా మంచిగా చేస్తారండి. ప్రతి ఏడు మేమైతే చూస్తూనే ఉంటాము. చిన్నప్పటి నుంచి ఇక్కడే చూ డ్రా కళ్యాణ శ్రీరామనవమి కళ్యాణం అంటే వచ్చేస్తామండి ఇక్కడికి. రెండు రోజుల ముందే వచ్చేసి ఉండేది అప్పుడు. ఇప్పుడైతే ఇక్కడే ఉంటున్నాము. అయితే చాలా ఊర్ల వాళ్ళు వస్తారండి ఈ శ్రీరామనవమికి. మా ఊర్లో పండగ చాలా బాగా చేస్తారనేసి వేరు వేరు ఊర్ల నుంచి అయితే కళ్యాణాన్ని చూడటానికి, డ్రామా చూడటానికి చాలామంది జనం అయితే వస్తారు. స్వామివారి కళ్యాణం కూడా వీడియో అయితే చేస్తానండి. మా ఊర్లో కళ్యాణం, దేవుడి కళ్యాణం ఎలా జరిపిస్తారో కూడా వీడియో తీస్తానండి. చాలా మంచిగా చేస్తారండి మా ఊర్లో శ్రీరామనవమి.
వారం పది రోజుల ముందే పండగ హడావిడి అంతా స్టార్ట్ అవుతుంది మా ఊళ్ళో.
తడిగుడ్డ పెట్టి తూడ్చేసాను మొత్తము.